ఇదిగో జగ్లక్కు, ఏందా రెడ్ బుక్ లో నా పేరు నా కొడుకు పేరు రాసిరేట? ఇదేం దిక్కుమాల పంచాయతీ, నాకు అర్థం కాదు.
అవును కాక, నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. ఇక్కడ మా వాళ్ళ పేర్లు అంటే ఏదో మా పైన కక్ష కట్టారు అని అనుకున్నా, కానీ మీ పేర్లు కూడా రాస్తే మీరంటే కూడా ఎంత ద్వేషం ఉందో అర్థమవుతా ఉంది.
ఈ సూదంతా ఎందుకే? ఇప్పుడు ఏం చేయమంటావు మరి?
అర్జెంటుగా నీ కారేసుకుని
నా కారు కాకపోతే నీ కారు ఇస్తావా ఏంది?
చెప్పేది వినుకాక, నీ కారేసుకుని అమరావతి వచ్చేయ్. అసలు ఎందుకు ఇలా చేస్తా ఉన్నారు? ఆ బాబుని గట్టిగా కడిగి పారేద్దాం.
నువ్వు గిట్లాగా ప్యాలెస్లో పండుకోకుండా నేను వచ్చేలోపు జల్దీ రారాబోయ్, ఆ బాబుతో తాడో పేడో తేల్చుకుందాం. ఏయ్ ఏంటయ్యా కేడి బాబాయ్ దొంగ అబ్బాయి కోడబలుక్కొని వచ్చారు, ఏంటి కథ? గా దిక్కుమాల రెడ్ బుక్ లో పేరు రాసేది నీ కొడుకు, కథలు నడిపేది నువ్వు, మళ్ళీ ఏం తెలియని నంగనాచిలా గిదేం ప్రశ్నయ్యా బాబు?
ఇక్కడ మా వాళ్ళను ఇబ్బంది పెట్టిందే కాకుండా మా కాకాని కూడా ఇబ్బంది పెడదామని చూస్తా ఉన్నావా? ఏమయ్యా పెద్ద మనిషి, ఏం మాట్లాడవే?
ఏం మహారాలే, తోడు దొంగలిద్దరూ కలిసి రెండు రాష్ట్రాల్ని దోచుకొని ప్రజల్ని మోసం చేశారు. అడ్డమైన పనులన్నీ చేసి పెద్ద మనుషుల్లా బిల్డప్పులు ఇస్తున్నారు. అసలు మీ ఇద్దరికి బుద్ధుందా అని అడుగుతున్నా. ఇదిగో బాబు, అసలే పదవి బాయ్, పరువు బాయ్, ఆరోగ్యం ఇట్లా ఖరాబై గా గుంపు మేస్త్రి పెట్టే కేసులకు ఓపిక లేకపోయినా హాజరై అల్లాడుతూ ఉన్నా. మళ్ళీ ఇప్పుడు ఇదేం దిక్కుమాల పంచాయతీ నాకు అర్థం కాదు. నిన్ను అసలు క్షమించకూడదు kcr, ఎన్ని కుట్రలు చేశావు నువ్వు. మీరిద్దరూ కలిసి ఫోన్ ట్యాపింగ్ చేస్తారా? పర్సనల్ ఇన్ఫర్మేషన్ దొంగచాటుగా వింటారా?
మేమిద్దరం ఏం చేసినామయ్యా? కాకాకి ముక్కు మీద కోపం ఎక్కువ, అంతేగాని మనసు మాత్రం వెన్నపూస.
ఆయన ఒక వెన్నపూస, నువ్వు ఒక జున్నుపూస. మోసుకోవయ్యా, మీ బండారం అంతా బయటపడింది. నేనెక్కడ అధికారంలోకి వస్తాను అని నువ్వు ఈ కన్నింగ్ బాబాయ్ ఈ కుట్ర చేశారు. ఇదిగో బాబు, జగ్లెక్ను ఏమనకు, కల్మషం లేని చిరునవ్వు చూడు, అమాయకమైన జగ్లెక్ ఫేస్ చూడు, నీకెట్లా రాయబుద్దైందే రెడ్ బుక్ లో ఆయన పేరు?
కరెక్ట్గా చెప్పినావు గాక. ఆ మాటకొస్తే మా కాక తెలంగాణ కోసం ఎంత శ్రమపడ్డాడో, తెలంగాణ ప్రజలకు ఎన్ని మంచి పనులు చేసినాడో, చరిత్రలో నిలిచిపోయిన మనిషిని పట్టుకుని మీ తొక్కలో రెడ్ బుక్లో పేరెక్కిస్తారా?
ఏయ్ ఆపండి మీ డ్రామాలు. మీరేంటో మీ విధానాలేంటో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి తెలుసు. ఎన్నికల్లో అవకాశం వచ్చింది, మీ ఇద్దరికి బుద్ధి చెప్పారు. ఇంకా ఏ మొహం పెట్టుకొని మీరు ఇలా రోడ్డు మీద తిరుగుతున్నారు? జనాలు మొహాల మీద వస్తారు, జాగ్రత్త.
ఏమయ్యా ఎందుకలా ఉరుతావు? ఇవన్నీ కాదయ్యా, మర్యాదగా రెడ్ బుక్లోకి వెళ్ళి నా పేరు నా కొడుకు పేరు కొట్టే. ఈ kcr సంగతి పూర్తిగా తెలియదు. అన్నీ తెలుసు, మీ ఫ్యామిలీ గురించి మొత్తం తెలుసు. నువ్వేదో గొప్పోడివని నీకు నువ్వు డబ్బాలు కొట్టుకోవడం కాదు. ఒకసారి తెలంగాణ ప్రజల దగ్గరికి వెళ్ళి చూడు, నిన్ను నీ ఫ్యామిలీని ఎన్ని బండబూతులు తిడుతున్నారో అర్థమవుతుంది.
ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వేదో పెద్ద తెలంగాణ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు పక్క నుండి విన్నట్లు చెప్తా ఉన్నావు. అక్కడైనా ఇక్కడైనా నిన్ను కూడా తిట్టుకుంటానే ఉన్నారు.
మంచిగా చెప్పినవే జగ్రక్. ఈ బాబు ఏదో సత్యహరిశ్చంద్రులా బిల్డప్ ఇస్తా ఉన్నాడు. ఈయనేందో ఈయన కథలేందో మనకు తెలియదానే. ఏం తెలుసు మీకు? ఒక విజన్ లేదు, ఒక అడ్మినిస్ట్రేషన్ లేదు. కోతికి కొబ్బరి చిప్పిస్తే ఏం చేస్తుందో అలా చేశారు మీరు రాష్ట్రాన్ని. అన్యాయం చేసిన వాళ్ళని, అవినీతి చేసిన వాళ్ళని వదిలిపెట్టడి బాబు.
అయినా పక్క రాష్ట్రం వాళ్ళ గురించి నీకెందుకయ్యా? మమ్మల్ని వేధిస్తా ఉన్నావు కదా, మర్యాదగా వాళ్ళ పేర్లు కొట్టే.
తప్పు చేసిన వాడు ఏ రాష్ట్రం వాడైనా ఏ దేశం వాడైనా వదిలిపెట్టను. ఒకసారి రెడ్ బుక్లోకి ఎక్కాక ఏ కాకానే కాదు, ఏ అవినీతి కాకిని కూడా వదిలిపెట్టను. అయినా ముఖ్యమంత్రి అయినవు గా అమరావతి సంగతి చూసుకోక చిన్న పోరగాళ్ళ లెక్క ఈ బుక్లో పంచాయతీ ఏంద్రమో నాకు అర్థం కాదు.
వీళ్ళు అంతేకాక అయినా రెడ్ బుక్లో పేరెక్కిస్తే మాత్రం ఏం చేస్తారంట?
ఈ బాబు పొగరేందంటే ఈ ఆంధ్రాలో ఈయన ముఖ్యమంత్రి, తెలంగాణలో ఈయన శిష్యుడిగా గుంపు మేస్త్రి ముఖ్యమంత్రి. అందుకే ఈ కథలు పడుతుర్రు. ఏమంటావయ్యా బాబు? మరి మీ బాబాయ్ అబ్బాయి కలిసి అప్పుడు మీ హయాంలో ఎన్ని కుట్రలు చేశారు నా పైన. కర్మ ఎవ్వరిని వదిలిపెట్టదు, ఎప్పటికప్పుడే తీర్చేస్తుంది. ఇప్పుడు మా టైం వచ్చింది.
నిజమే కాక, ఈ పెద్ద మనిషి చెప్పినట్లే ఆ రేవంత్ నడుచుకుంటాడు. పైకి మాత్రం వీళ్ళిద్దరూ షో చేస్తూ ఉంటారు.
ఇవన్నీ కాదయ్యా జగ్లక్, ఇప్పుడు ఏం చేద్దామంటావు?
ఏముంది కాక, కళ్ళు మూసుకుంటే ఒక సంవత్సరం అయిపోయింది. అలాగే కళ్ళు మూసుకుంటే ఇంకో 4 సంవత్సరాలు అయిపోతుంది. తర్వాత మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాం. అప్పుడు చూద్దాం వీళ్ళ పని.
మీరు ఇలాగే కళ్ళు మూసుకొని కలలు కంటూ ఉండండి. 4 ఏళ్ళు కాదు, ఇంకో 40 ఏళ్ళైనా మీకు అధికారం రాదు. కళ్ళు మూసుకుంటే వచ్చేవి పీడ కలలు. రెడ్ బుక్ జైలు ఊసలే మీకు కలలోకి వస్తాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి.